Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గడియారం సెంటర్ వద్ద స్థానిక బీజేపీ నాయకులు బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ధర్మవరం అసెంబ్లీకి బీజేపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందిన వై సత్యకుమార్ యాదవ్కు ఎన్డీఏ కూటమిలో మంత్రి పదవి దక్కినందుకు గాను బీజేపీ నాయకులు గడియార సెంటర్ వద్ద బాణాసంచా కాల్చి ప్రజలకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు రంగినేని కృష్ణయ్య, ఆశా చెంచు కృష్ణయ్య, బొల్లకాయల విజయభాస్కర్, పుట్టు సూరిబాబు, పొట్లూరి శ్రీనివాసులు, కొప్పోలు సుబ్రహ్మణ్యం, కంత్రాటి సుందరం, ఆడిట్ రాజా, పుట్టు వీరయ్య, ఆరూరు సుధాకర్, అశోకులు పాల్గొన్నారు.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పెట్టుకోండి. ఓ పెట్టు. అరే ఓకే, మీరు కానివ్వండి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.